Siddipet జిల్లా కేంద్రంలోని విపంచి కళానిలయంలో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాది ముబారక్ చెక్కులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన సిద్దిపేటలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కోసం రాష్ట్ర హైకోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చిందని కీలక వ్యాఖ్యలు చేశారు. చెక్కులు ఇద్దామంటే ప్రభుత్వ పెద్దలు ఎవరూ సహకరించడం లేదని పేర్కొన్నారు. లబ్ధిదారుల కోసం తానే స్వయంగా హైకోర్టుకు వెళ్లి కేసు వేసి ఆర్డర్ తీసుకొచ్చానని గుర్తు చేశారు. పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం ఉడతా భక్తి సహాయం చేయడం కోసం కేసీఆర్ ప్రారంభించారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణలక్ష్మి పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తుందని హరీశ్ రావు మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వీలైనంత త్వరగా కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు తులం బంగారం అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హరీశ్ రావు కోరారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీ అయితే బాలింతలకు ఇచ్చే కేసీఆర్ కిట్ కూడా బంద్ అయిందని తెలిపారు.